హాయ్ అండి, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో అండి. ఎందుకంటే మేము శనివారం రోజు వైజాగ్ అయితే వెళ్తున్నామండి. ఇంకా తెల్లవారుజామున 5 గంటలకైతే లేచి గబగబా టిఫిన్స్ అయితే రెడీ చేస్తున్నాను పిల్లలకి. ఇంకా అప్పటికే టమాటా చట్నీ అయితే చేసేసానండి. టమాటా చట్నీ చేసి ఒక పక్క అమ్మ ఇడ్లీ పెట్టింది. ఇంకా పిల్లలు మటుకు కంపల్సరీ దోశలు కావాలన్నారు. ఇంకా అందువల్ల దోశల పిండి ఉందండి. ఇంకా వాళ్ళకైతే నేను అట్లు అయితే వేసేస్తున్నాను. ఈ లోపు గబగబా వేడి నీళ్ళు అయితే పెట్టిందండి అమ్మ. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే త్వరగా స్నానాలు అయిపోతాయి, ఎందుకంటే అమ్మ త్వరగా కర్రల పొయ్యి అయితే రాజేసేస్తుందండి. ఇంకా అందువల్ల గబగబా స్నానాలు అయితే చేసి రెడీ అయిపోతున్నాం. ఇంకా వర్షిని ఇంకా వీళ్ళందరికీ తలరుద్దడం అంటే కొంచెం టైం పడుతుంది కదండి. నేనైతే ఓ పక్క టిఫిన్ చేస్తుంటే అమ్మ పాపం వాళ్ళిద్దరికీ స్నానాలు అయితే చేయించేస్తుంది. ఒక పక్క తల్లికి ఉపారం కూడా పట్టుకెళ్తున్నామండి. ఎందుకంటే మేము వైజాగ్ ఇర్నం తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. వర్షిని చేత ఉపారం అయితే పెట్టిద్దామని దండం పెట్టుకున్నాను. కానీ వర్షిని అయితే ఇంకా సోమవారం హాస్టల్కి వెళ్ళిపోద్ది కదండి. సోమవారం కానీ హాస్టల్కి వెళ్ళింది అనుకోండి, మళ్ళీ 10th public అయ్యే వరకు కూడా తన ఇంటికైతే రావడానికి అవ్వదు. ఇంక అందువల్ల ఆదివారం వెళ్దామంటే కనుక ఆదివారం అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు భోజనాలు చెప్పారండి సంక్రాంతి పండక్కి. ఇంక అందువల్ల అయితే నాకు అస్సలు కుదరదు. ఇంక అందువల్ల శనివారం తీసుకొని అయితే వెళ్తున్నామండి. ఇంకా ఏదో రకంగా తల్లికి ఉపారంగానే పెట్టించాం అనుకోండి, మనకు కొంచెం అదొక సాటిస్ఫాక్షన్ కదా. ఇంకా అందువల్ల శనివారం అయితే ఇంకా పిల్లల్ని తీసుకొని కాకినాడ ప్యాసింజర్కి అయితే వెళ్తున్నామండి. కాకినాడ ప్యాసింజర్ మాకు అనకాపల్లిలో అయితే 8 గంటలకైతే వస్తుందండి. ఇంకా అందువల్ల మేము 8 అయ్యేసరికల్లా మేము మినిమం 7:30 కల్లా స్టేషన్కి అయితే వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాము. ఇంకా పిల్లలకి టమాటా చట్నీ అయితే ఇష్టంగా తింటారని టమాటా చట్నీ అయితే చేసేసానండి. టిఫిన్ త్వరగా చేసేసాను అనుకోండి, తర్వాత నేను స్టవ్ క్లీన్ చేసి ఉపారానికి అయితే అన్నీ వండాలి. కానీ నేను ఏం చేశానంటే నా స్నానం కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అది లేట్ అవ్వకుండా తను అన్నాడు నేను వండుతానమ్మా అన్నాడండి. చక్కగా అన్నం పప్పు ఉప్పు వేసి మనం అంటే పొంగల్లాగా మొత్తం కలిపేసి ఉపారానికి అయితే రెడీ చేసి కుక్కర్లో అయితే పెట్టేశానండి. అంటే తనువే పెట్టాడు, నేను అన్నీ చెప్తూ ఉంటే చక్కగా తను అయితే నేను స్టవ్ క్లీన్ చేసి ఇవ్వగానే తను అయితే స్నానం చేసి పొంగల్ అయితే వండాడండి. చక్కగా వాడి చేత అయితే వండించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా వర్షిని వీళ్ళందరూ రెడీ అయ్యే లోపల నేనైతే టిఫిన్ అయితే ప్యాక్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను, బావ, శాంతి వాళ్ళు, శాంతి ఇద్దరు పిల్లలు అందరం కలిసి అయితే వెళ్తున్నామండి. బయట వైజాగ్లో టిఫిన్స్ అంటే ఎట్లా ఉంటాయో చెప్పలేము కదండి. ఇంక మనం ఇంటి నుంచి పట్టుకెళ్ళిపోయామనుకోండి, యూజ్ అండ్ త్రో బాక్సుల్లోకి అయితే వేసేసాము, చక్కగా తినేసి పడేసేలాగా, ఇంకా లగేజ్ మళ్ళీ మోసుకొచ్చేలా కాకుండా. ఇంకా టమాటా చట్నీ కూడా చాలా బాగా కుదిరిందండి. ఇంకా మనకి ఇవి ఉంటాయి కదా బిర్యానీ బాక్సులు, అందులోకి అయితే టిఫిన్ అయితే పెట్టేసుకున్నాము. మేము స్టేషన్కి వెళ్దాం ఎంత త్వరగా వెళ్దాం అనుకున్నా అంతే లేట్ అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే మేము త్వరగా వెళ్ళిన రోజు ట్రైన్ లేట్గా వస్తుంది, మేము లేట్ చేసిన రోజు ట్రైన్ త్వరగా వచ్చేస్తుంది అనమాట. మేము ఈ రోజు అయితే కొంచెం త్వరగా వెళ్ళిపోయాము. ఇంకా మంచు అయితే మటుకు ఎంత ఎక్కువ ఉందంటే చాలా దారుణం అండి. అసలు చెవుల్లోంచి అయితే చలికైతే అసలు తట్టుకోలేకపోయాను. పిల్లలందరి క్యాప్స్ నాకైతే అనిపించింది అనవసరంగా కొన్నానేమో అనిపించిందండి. అందరూ పెట్టుకొచ్చారండి, అసలు ఒక్కళ్ళు కూడా పెట్టుకోలేదు. అవన్నీ మళ్ళీ మాకు మూత బరువు మాట, మా చేతులకి ఇచ్చేసారు. వాళ్ళు అస్సలు పట్టుకునేవారే కాదు. ఇంకా నేను చేత్తో పెరుగు ప్యాకెట్, పాల ప్యాకెట్ పట్టుకున్నాను కదండి, అది పెరుగు ప్యాకెట్. మేము ఏంటంటే చల్లనపారం పెట్టేటప్పుడు పెరుగు బెల్లం ముక్క కూడా పెడతానండి. అదేంటి సడన్గా గుర్తొచ్చింది. మా బావ అయితే ఉండండి నేను వెళ్ళి తీసుకొచ్చేస్తానని చెప్పి పక్కనున్న కిల్లి కొట్టుకైతే వెళ్ళి ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకొచ్చి నా చేతికైతే ఇచ్చాడండి. ఇంకా ఈ లోపు శాంతిని మా బావ టికెట్లు తీయడానికి అయితే వెళ్ళారు. నేనైతే ఈ పిల్లల గ్యాంగ్ అందరినీ తీసుకొని అవతల ప్లాట్ఫారంకి అయితే వెళ్తున్నానండి. ఇంకా వీళ్ళకి ఒక ఫోటో తీయడానికి కానీ ఒక వీడియో తీయడానికి కానీ నాకైతే చుక్కలు చూపిస్తారండి. ఒకళ్ళు అటు పారిపోతారు, ఒకళ్ళు ఇటు పారిపోతారు. వీళ్ళందరినీ సెట్ చేయబోటికి నాకైతే అస్సలు వీళ్ళతో అయితే కుదరదండి. అందులో ఉదయాన్నే నిద్ర లేపాం కదా, ఇంకా ఒక్కొక్కరు మొహాలు చూసారా నిద్ర మొహాల్లాగా. ఎక్కడికైనా వెళ్ళడం ఇష్టమే, కానీ ఉదయాన్నే లేపడం అయితే వీళ్ళకి ఇష్టం ఉండదండి. ఇంకా సెలవుల్లోని వీళ్ళకి సర్ప్రైజ్గా వీళ్ళకి సర్ప్రైజ్ కూడా ఉందండి ఇందులో అయితే. అది అక్కడికి వెళ్ళే వరకు కూడా చెప్పదలుచుకోలేదు, కానీ అందరికీ సపరేట్గా బట్టలు అయితే పెట్టాను. బట్టలు పెట్టాను అంటేనే మీకు సగం అర్థమైపోయి ఉంటుంది. ఎంతమందికి అర్థమైందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మాకైతే ట్రైన్ కొంచెం లేట్ అయ్యింది. ఇంకా మంచు చూసారా, పక్కన పొగ మంచు చాలా ఎక్కువ ఉందండి. ఇంకా 2-3 షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ అయితే చేశానండి. ఇంకా నేను శాంతి అయితే చాలా బాగా ఉదయాన్నే అంత చలిలో అయితే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ట్రైన్ అయితే అనౌన్స్మెంట్ అయితే అయ్యిందండి. ఇంక మేమైతే రెడీగా కూర్చున్నాము. ఇంకా ట్రైన్ రావడమే ఆలస్యం, ఇంకా వైజాగ్ అయితే బయలుదేరిపోవడం. కానీ ఈ విషయంలో అయితే మా వర్షిని ఎంత పిరికిదే అని నేను అస్సలు అనుకోలేదండి. అది ఎందుకా అని అంటున్నాను అని అనుకుంటున్నారా? ఒక్క నిమిషం వెయిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ట్రైన్ అయితే ఏ ట్రైన్ వచ్చినా ఇది మందేనా ఎక్కేద్దామా, ఇది మందేనా ఎక్కేద్దామా, ఇట్లా అండి. వీళ్ళని కాయబోటికే నాకు సగం అయితే తలనొప్పి వచ్చేసేది. ఇంకా మా శాంతి అయితే ఆ సెల్ల పట్టుకొని ఇంక మా బావ వీళ్ళని కాయడం, మాకు బాడీగార్డు మా బావ. ఇంకా వీళ్ళతో అయితే వీళ్ళకి అసలు చెప్పలేదండి అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నాను ఏంటంటే గుడికనే చెప్పాను, కానీ వాళ్ళకి ఇచ్చే సర్ప్రైజ్ గురించి అయితే చెప్పలేదు. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా గబగబా ట్రైన్ అయితే ఎక్కేసామండి. అసలు ఖాళీ అయితే లేదు. అలా ఇంకా నాన్ స్టాప్ అనకాపల్లి నుంచి వైజాగ్ 1 అవర్ అండి. ఆ 1 అవర్ కూడా 2 అవర్స్ పట్టిందండి వైజాగ్ వెళ్ళేసరికి అయితే 10:30 అయిపోయింది. అసలు చాలా ఇంక నాన్ స్టాప్ ఇట్లాగే నించొని ఉన్నామండి. కానీ బండి అయితే మధ్యలో ఆపేసాడండి. అసలు ఎంత లేట్ అయింది, బస్సుకి వెళ్ళిపోయినా బాగున్ను అని అన్నంత అనిపించిందండి. చాలా దారుణంగా అయితే తీసుకెళ్ళాడు. ఇంకా మాకైతే ఫుల్ టైం పాస్ అయితే అయిపోయిందండి పిల్లలతోని. వీళ్ళైతే సీట్లు లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా అక్కడి నుంచి మేము వైజాగ్ స్టేషన్లో అయితే దిగిపోయామండి. మా కెమెరామ్యాన్ అయితే వెనకాతల నుంచి మమ్మల్ని వీడియో తీయడం గురించి పరిగెట్టి పరిగెట్టి మరి కెమెరామ్యాన్ చాలా బాగా తీస్తున్నాడండి. మా కెమెరామ్యాన్ ఎవరో కాదు, మా తన్మయి. ఇంకా వీడి వీడియోలకైతే వాడి టాలెంట్ అంతా ఉపయోగిస్తున్నాడు. మా తను వేసిన కుళ్ళు జోకులకైతే బాగా తన్నాలనిపించిందండి. ఇంక వీళ్ళందరూ కూడా పరుగులు పెట్టి చాలా స్పీడ్గా అయితే వెళ్తున్నారండి. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారంటే ఎక్సలేటర్ ఎక్కడానికి అయితే వెళ్తున్నారు. వర్షిని అందరూ ఎక్కేసారు కానీ మా వర్షిని అయితే అస్సలు కనీసం అడుగు కూడా పెట్టడానికి ఇష్టపడలేదండి, అంత భయపడిపోయింది. ఒక అతనైతే చేపట్టుకొని చక్కగా తీసుకొని వెళ్ళాడు. తీరా వెళ్ళాక ఆ పైనుంచి కిందకి దిగనంటది, ఇంక అక్కడి నుంచి తిరిగి రానని మేమందరం కింద ఉండిపోయాము. ఇది ఒక్కదే పైన ఉంది. ఇంక మళ్ళీ వాళ్ళ నాన్న వెళ్ళి దాన్ని మళ్ళీ చేపట్టుకొని కిందకైతే తీసుకొచ్చాడండి. నాకైతే అనిపించింది 10th క్లాస్కి వచ్చింది కానీ అస్సలు దీనికి ఎంత పిరికండి అసలు. చూసారా మా యశిధర్, మా తను కానీ మా మౌలిక కానీ ఎంత చక్కగా ఎంజాయ్ చేశారు. మా వర్షిని అయితే అంత భయపడిపోయింది. అసలు ఇది ఎలా గెట్ ఆన్ అవుతుందో నాకైతే చాలా దీని గురించేనండి ఎక్కువ ఆలోచన నాకైతే. మొత్తానికి ఇలా అయితే జరిగింది. ఇంకా గుడికి దగ్గరలోకి అయితే వచ్చామండి. ఇంకా వైజాగ్ ప్లాట్ఫారం లాస్ట్ ప్లాట్ఫారం నుంచి కానీ బయటికి వెళ్తే ఎర్నమ్మ తల్లి గుడి అయితే ఉంటుందండి. ఇంకా అక్కడి నుంచి మేము నడుచుకొని గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా నెక్స్ట్ గుడి దగ్గరికి వెళ్ళాక ఉపారం అది ఎలా పెట్టుకున్నాము ఏంటి అన్నది మీ అందరికీ కూడా తప్పకుండా చూపిస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక మేమందరం కూడా గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దరుగానండి. ఓకేనా, బాయ్, అందరికీ నమస్తే.